హాయ్ అండి, నమస్తే. ఈ సంవత్సరం ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయని వాతావరణ శాఖ చెప్తుంది. అందుకే అందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్లు చెప్తున్నారు. ఎక్కువగా నీరు, పండ్ల రసాలు తీసుకోవాలి. ప్రతిరోజు ఒక ఉల్లిపాయను కూడా ఆహారంలో భాగం చేసుకోవాలి. ఉల్లిగడ్డలో ఉండే 90% నీరు మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. వడదెబ్బ నుండి రక్షిస్తుంది. ఉల్లిగడ్డలు శరీరానికి చలవ చేస్తాయి. ఉల్లి తినడం వల్ల శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గడమే కాకుండా బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. బయటికి వెళ్ళే వాళ్ళు వెంట ఒక ఉల్లిపాయను తీసుకెళ్ళి మధ్య మధ్యలో వాసన పీల్చుతుంటే వడగాల్పుల నుండే కాకుండా వేడి వల్ల ముక్కు నుండి రక్తం కారడం లాంటి వాటి నుండి రక్షించుకోవచ్చు. ఉల్లిగడ్డని ఉడికించకుండా పచ్చిగా తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఎండ వేడి వల్ల వచ్చే చెమట వాసనని దూరం చేస్తాయి. వేసవిలో వచ్చే అలసట, తలనొప్పి, నీరసం వంటి సమస్యలకు ఉల్లిపాయ ఎంతో మేలు చేస్తుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఇటువంటి ఆరోగ్య, మానసిక, సౌందర్య వీడియోల కోసం సుస్వరవాణీలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.